Okay guys, done guys. Once again very good evening all of you. Last క్లాసెస్లో service oriented problems five general problems ఎలా చేయాలనేది లాస్ట్ క్లాసెస్లో నేను మీతో క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. సో టుడే వచ్చేసి మనకి కాలేజ్ అండ్ స్కూల్ అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, కాలేజ్ అండ్ స్కూల్ అకౌంట్స్ని మనం ఏ విధంగా మెయింటైన్ చేయాలి అనేది టుడే క్లాస్లో మీతో నేను క్లియర్గా డిస్కషన్ చేస్తాను. సో ఆఫ్టర్ క్లాస్ అయిన తర్వాత వీడియోని ఒకటికి రెండు సార్లు చూడాలి స్టార్టింగ్లో, తర్వాత సబ్జెక్ట్ మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఫస్ట్ టెన్ డేస్ చాలా ఇంపార్టెంట్. నెమ్మదిగా నిదానంగా ఒకటి రెండు సార్లు వీడియోను స్క్రోల్ చేసుకుంటూ బ్యాక్ వస్తూ వీలైతే రన్నింగ్ నోట్స్ పెట్టుకొని మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళాలి. Okay done. చూడండి, ఇప్పుడు స్కూల్ ఆర్ కాలేజ్ అకౌంట్స్ అంటే ఎలా ఉంది అనేది చూద్దాం. దీన్ని గ్రూప్స్ అని కూడా మెయింటైన్ చేస్తాం, గ్రూప్స్ ప్రాబ్లం కూడా అంటారు. ఇప్పుడు ఒక న్యూ కంపెనీ స్టార్ట్ చేశారు మీరు, కంపల్సరీగా న్యూ బిజినెస్లో కొన్ని డిపార్ట్మెంట్స్ అవసరం. ఏంటి అవి డిపార్ట్మెంట్స్ చెప్పండి? డిపార్ట్మెంట్స్ ఏం అవసరం ఉంటాయి? సో కంపల్సరీగా
Capital, furniture.
HR department ఉండాలి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉండాలి, మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ఉండాలి. ఇవి మూడు లేకుండా ఏ బిజినెస్ మార్కెట్లో రన్ అవ్వదు. సో అలాంటప్పుడు మీరు న్యూ బిజినెస్ స్టార్ట్ చేయడానికి క్యాపిటల్ కావాలి. Okay, capital ten lakhs twelve lakhs start చేసుకున్నారు. ఓకే, తర్వాత మంత్లీ కంటిన్యూగా మంత్లీ కంపల్సరీగా ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ జరుగుతాయి. ఇప్పుడు ఒక హ్యూమన్ బీయింగ్ భూమి మీద పుట్టిన తర్వాత, ఒక బిజినెస్ నువ్వు ఓన్గా పెట్టిన తర్వాత కనీసం అవి అయ్యే ఖర్చులు కొన్ని ఉంటాయి. నెల నెల రూమ్ రెంట్ కట్టాలి, ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వాలి, ఆఫీస్ అన్నాక టెలి బిల్ ఉంటుంది. సో తర్వాత ట్రావెలింగ్, ఆఫీస్ పని మీద బయటికి పోతే ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ బిల్ ఉంటుంది. ఓకే, సో తర్వాత అడ్వర్టైజ్మెంట్ ఎక్స్పెండిచర్ ఉంటుంది, స్టేషనరీ ఉంటుంది. ఇవన్నీ ఏంటి కంటిన్యూగా ప్రతి మంత్ ఎవ్రీ మంత్ జరిగే ఎక్స్పెన్సెస్ ఎవ్రీ మంత్ జరుగుతాయమ్మా.
నువ్వు ఆపినా ఆగవు, కంపల్సరీగా రూమ్ రెంట్ ఇవ్వాల్సిందే, లేకుంటే ఖాళీ చేయమంటారు. ఎంప్లాయీస్ జీతాలు ఇవ్వాల్సిందే, ఆఫీస్ అనేక టెలిఫోన్ బిల్లు ఉంటాయి, ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి. ఇవన్నీ మ్యాండేటరీ, కన్ఫామ్గా చేయాలి, కన్ఫామ్గా ఎక్స్పెన్సెస్ జరుగుతాయి. సో అదేవిధంగా ఇన్కమ్స్ కూడా ఉంటాయి, ఇన్కమ్స్ కూడా ఉంటాయి కదా, ఎక్స్పెన్సెస్ ఉంటాయి, ఇన్కమ్స్ కూడా ఉంటాయి. ఇన్కమ్స్ కూడా ఉంటాయి. ఏంటవి? నీ వర్క్ను బట్టి ఉంటుంది. ఇంట్రెస్ట్ రిసీవ్డ్ అని, డిస్కౌంట్ రిసీవ్డ్ అని, కమిషన్ రిసీవ్డ్ అని, ఓకే, ఇలాంటి ఇన్కమ్స్ కూడా వస్తాయి. ఇప్పుడు ఆఫీస్ అన్నాక కంపల్సరీగా మీకేంటి డిపార్ట్మెంట్స్ ఉంటాయి. H R department, finance department, marketing department ఉంటాయి. ఇప్పుడు హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో ఎక్స్పెన్సెస్ జరుగుతాయి, ఇన్కమ్స్ వస్తాయి. ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఎక్స్పెన్సెస్ ఉంటాయి, ఇన్కమ్స్ ఉంటాయి. మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో ఎక్స్పెన్సెస్ ఉంటాయి, ఇన్కమ్స్ ఉంటాయి. ఇవి మ్యాండేటరీ. ఇప్పుడు నువ్వు వర్క్ చేసే నేచర్ ఆఫ్ బిజినెస్ని బట్టి ఎక్స్పెన్సెస్ కామన్గా ఉంటాయి, కానీ ఇన్కమ్స్ పదాలు మారుతాయి. నువ్వు ఎక్స్పెన్సెస్ ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు కాలేజీలో వర్క్ చేస్తున్నావు, లేదంటే స్కూల్లో వర్క్ చేస్తున్నావు. ఓకే, నువ్వు కాలేజీలో వర్క్ చేసినా రెంటే అంటారు, స్కూల్లో వర్క్ చేసినా రెంటే అంటారు, స్కూల్ రెంటే అంటారు. నువ్వు కాలేజీలో వర్క్ చేసినా ఎంప్లాయీస్ని శాలరీసే అంటారు, స్కూల్లో వర్క్ చేసినా శాలరీసే అంటారు. కాలేజీలో వర్క్ చేసినా టెలిఫోన్ బిల్లే అంటారు, స్కూల్లో వర్క్ చేసినా టెలిఫోన్ బిల్లే అంటారు. కాలేజీలో పనిచేసినా ఎలక్ట్రిసిటీ బిల్లే అంటారు. ఓకే, స్కూల్లో వర్క్ చేసినా ఎలక్ట్రిసిటీ బిల్లే అంటారు. పదాలు ఏమైనా మారుతున్నాయమ్మా కాలేజీలో కానీ స్కూల్లో కానీ? ఓకే, సో సర్వీస్ అనేవి ఎక్కడెక్కడ జరుగుతాయి మనకి? ఎక్కడెక్కడ సర్వీస్ జరుగుతాయి? Schools, colleges, hospitals, థియేటర్స్, రెస్టారెంట్స్, ఇలా ప్రతి ప్లేస్లో సర్వీస్ అనేది జరుగుతుంది. నువ్వు స్కూల్లో వర్క్ చేసినా, కాలేజీలో వర్క్ చేసినా, హాస్పిటల్లో వర్క్ చేసినా, థియేటర్లో వర్క్ చేసినా, రెస్టారెంట్లో వర్క్ చేసినా, ఈవెన్ IT కంపెనీలో వర్క్ చేసినా శాలరీని శాలరీనే అంటారు, రెంట్ని రెంటే అంటారు, టెలిఫోన్ బిల్లు టెలిఫోన్ బిల్లే అంటారు, ఎలక్ట్రిసిటీ బిల్లు ఎలక్ట్రిసిటీ బిల్లే అంటారు. ఎక్స్పెన్సెస్ ఎక్కడ మారవుమా, కానీ ఇన్కమ్స్ పదాలు మారతాయి, గుర్తుపెట్టుకోండి. ఇన్కమ్స్ పదాలు అనేది మారుతాయి, వర్క్ చేసే లొకేషన్ బట్టి మారుతాయి. ఒకవేళ కాలేజ్ కానీ స్కూల్ కానీ ఉంటే ఏంటి, ఒకవేళ హాస్పిటల్ అయితే ఇన్కమ్స్ పదాలు ఏముంటాయి. ఓకే, ఇప్పుడు కాలేజీలో స్కూల్ అనుకోండి, Dress fee received, exam fee received, tuition fee received, admission fee received, record fee received. Okay, so ఇలా రకరకాల పదాలు వాడతారు స్కూల్లో కాలేజీలో అయితే. అదే హాస్పిటల్ అయితే operation fee received, room rent fee received, so తర్వాత మెడిసిన్ ఫీజు రిసీవ్డ్. ఇలా అక్కడ పదాలు మారుతాయి, కానీ ఎక్స్పెన్సెస్ కామన్గా ఉంటాయి. ఇప్పుడు మనం కాలేజ్ స్కూల్ అకౌంట్స్ గురించి మనం డిస్కస్ చేస్తాం. మీరు కా లైక్ హాస్పిటల్ హాస్పిటల్కి సంబంధించిన అకౌంట్స్ మీరు చేయాలి. ఓకే, చూద్దాం. ఇప్పుడు నేను టాలీ ఓపెన్ చేస్తున్నాను. టాలీ మీద క్లిక్ చేస్తేనే డైరెక్ట్గా ఏదో కంపెనీ ఓపెన్ అవుతుంది. తర్వాత రైట్ సైడ్లోకి వెళ్ళండి, షట్ కంపెనీ చేయండి. షట్ చేసి దాన్ని క్లోజ్ చేసేయండి. ఇలా స్టార్టింగ్ పేజీలోకి రావాలి. ఇలా వచ్చిన తర్వాత క్రియేట్ కంపెనీలోకి వెళ్ళండి. యా, మీ బ్యాచ్లో జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు. Okay, done. So company చూడండి, ఇక్కడ మనకి ఎల్ఐటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్. ఇక్కడ కాలేజ్ ఎక్స్పెన్స్ ఉంది, కాలేజ్ ఇన్కమ్స్ ఉంది, స్కూల్ ఎక్స్పెన్సెస్ ఉన్నాయి, స్కూల్ ఇన్కమ్స్ ఉన్నాయి. Net profit seventy three thousand eight hundred రావాలి. ఇప్పుడు కాలేజీలో శాలరీస్ రెంట్ ఉన్నాయి, స్కూల్లో శాలరీస్ రెంట్ ఉన్నాయి, సేమ్ ఉన్నాయి కదా. ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ మనం అవుట్ చేయాలి, సపరేట్ చేసుకోవాలి. సో ఇక్కడ మీరు గమనిస్తే వన్స్ టాలీలో ఒక కంపెనీ క్రియేషన్ చేస్తానే, మనకి గ్రూప్స్ ట్వంటీ ఎయిట్ ఉంటాయి, లెడ్జెస్ టూ ఉంటాయి, వోచర్ టైప్స్ ట్వంటీ ఫోర్ ఉంటాయి. ఇప్పుడు ఎక్స్ట్రాగా మనం ఫోర్ గ్రూప్స్ ఎక్స్ట్రా చేస్తాం. ఏంటవి? College expense, college incomes, school expense, school incomes అని ఫోర్ గ్రూప్స్ మనం ఎక్స్ట్రా చేసుకుంటాం. ఓకే, ఎల్ఐటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్, ఇంకా మిగతాటివన్నీ అవసరం లేదు. ఓకే, ఎంటర్ ఎంట్రీ చేయండి. ఎంటర్ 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 చేయండి లాస్ట్ వరకు. Accept or no, save. ఇది ఎఫ్ లెవెన్ ఫీచర్స్ అంటాం. మనం చేసే సర్వీస్ ఓరియంటెడ్ ప్రాబ్లం కాబట్టి మెయింటైన్ అకౌంట్స్ ఫస్ట్ ఆప్షన్ వేసి పెట్టి రిమైనింగ్ అన్ని నో పెట్టాలి. Accept or no, save. ఇది మెయిన్ పేజ్. వన్స్ టాలీలో కంపెనీ క్రియేషన్ చేస్తానే twenty eight groups, two ledgers, twenty four voucher types pre డిఫైన్డ్గా ఉంటాయి. చార్ట్ ఆఫ్ అకౌంట్స్లోకి వెళ్ళండి, గ్రూప్స్లోకి వెళ్ళండి. లెఫ్ట్ సైడ్ చూడండి, ట్వంటీ ఎయిట్ గ్రూప్స్ ఉన్నాయి. లెడ్జెస్లోకి వెళ్ళండి, twenty eight groups, two ledgers. Left side అండర్లో చూడండి కనబడతాయి. వోచర్ టైప్స్ లెఫ్ట్ సైడ్ అండర్లో చూడండి, ట్వంటీ ఫోర్ వోచర్ టైప్స్ ఉన్నాయి. ఎస్కేప్, ఎస్కేప్ అంటే బ్యాక్ వచ్చేస్తాం. ఇప్పుడు క్రియేట్లోకి వెళ్ళండి. నిన్నటి ప్రాబ్లమ్స్ మీరు ఫైవ్ ప్రాబ్లమ్స్ చేశారు కదా, అప్పుడు డైరెక్ట్గా లెడ్జర్లోకి వెళ్ళారు. ఈరోజు ఏంటి, ఫస్ట్ గ్రూప్లోకి వెళ్తారు. ఒక్కొక్క ప్రాబ్లం ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంటుంది. ఓకే, మన ప్రాబ్లంలో college expense, college incomes, school expense, school incomes వీటిని చేసుకోవాలి. కాలేజ్ ఎక్స్పెన్సెస్ అండర్లో ఏం తీసుకోవాలి? ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ తీసుకోవాలి. ఏం తీసుకోవాలి? Indirect expenses. Next college incomes, indirect incomes తీసుకోవాలి. అండర్లో ఏం తీసుకోవాలి? Indirect incomes. Next school expenses, indirect expenses. Next school incomes, indirect incomes. ఇలా నాలుగు గ్రూపులు ఎక్స్ట్రా చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలి సార్ అంటే, ప్రాఫిట్ అండ్ లాస్లోకి వెళ్ళినప్పుడు ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ బయటికి కనిపించకూడదు, గ్రూప్ లోపల కనిపించాలి. అందుకే ఇక్కడ గ్రూప్ సెటప్ చేస్తున్నాం. ఎస్కేప్. ఇప్పుడు వెళ్ళి చూడండి, చార్ట్ ఆఫ్ అకౌంట్స్లోకి వెళ్ళండి, గ్రూప్స్లోకి వెళ్ళండి. ఇప్పుడు టోటల్గా ఎన్ని చూపిస్తున్నాయి ఇక్కడ? థర్టీ టూ గ్రూప్స్ కనపడుతున్నాయి చూడండి. ఇక్కడ ఇక్కడ రెండు గ్రూప్స్, ఇక్కడ రెండు గ్రూప్స్ ఎక్స్ట్రా వచ్చాయి. Total thirty two thirty two groups కనబడుతున్నాయి. ముందు మనకి ట్వంటీ ఎయిట్ ఉన్నాయి, ఇప్పుడు ఫోర్ గ్రూప్స్ యాడ్ అయినాయి. ఎస్కేప్ ఇవ్వండి, ఎస్కేప్ ఇవ్వండి. ఇప్పుడు క్రియేట్లోకి వెళ్ళి లెడ్జెస్లోకి వెళ్ళండి. ఫస్ట్ ఏముంది మనకి? క్యాపిటల్. సో క్యాపిటల్ గ్రూప్ ఏం తీసుకోవాలి? క్యాపిటల్ తీసుకోవాలి. సేవ్ చేయండి. ఎంటర్ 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 ఇవ్వకుండా కంట్రోల్ ఏ అంటే డైరెక్ట్గా సేవ్ అవుతుంది. Direct save. అప్పుడప్పుడు మధ్యలో ఇవి కూడా యూజ్ చేస్తాను. కంట్రోల్ ఏ చూడండి, డైరెక్ట్గా సేవ్ అయిపోయింది. నెక్స్ట్ శాలరీస్, ఇక్కడ శాలరీ ఉంది, అక్కడ శాలరీ ఉంది, ఇక్కడ రెంట్ ఉంది, ఇక్కడ రెంట్ ఉంది. ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ సపరేట్ కదా. శాలరీస్ సిఈ అంటే కాలేజ్ ఎక్స్పెన్స్ అని అర్థం. సిఈ అంటే కాలేజ్ ఎక్స్పెన్స్, ఎంటర్. ఇప్పుడు ఇక్కడ ఏం తీసుకోవాలి? ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ తీసుకోకూడదు, కాలేజ్ ఎక్స్పెన్స్ అని తీసుకోవాలి. ఆ కాలేజ్ ఎక్స్పెన్స్ అండర్లో ఏముంది? ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఉంది. ఇలా గ్రూప్ లోపల సెటప్ చేస్తున్నాం దీన్ని. గ్రూప్ లోపల setup, control A, save. Next rent C E, college expenses, control A. Next telebill C E, college expenses. Next electricity bill, already ఇక్కడ ఉంది కాలేజ్ ఎక్స్పెన్స్, అందుకే డైరెక్ట్గా కంట్రోల్ ఏ ఇచ్చి సేవ్ చేస్తున్నా. Next registration C E, college expense. Next travelling expense, college expense. ఇలా ఆ గ్రూప్లో ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ గ్రూప్లో ఎంటర్ చేసేయాలి. Next admission fee C I. C I అంటే ఏంటి? College incomes. ఇక్కడ కాలేజ్ ఇన్కమ్స్ తీసుకోవాలి. అండర్లో ఏముంది ఇక్కడ? ఇండైరెక్ట్ ఇన్కమ్స్, ఇండైరెక్ట్ ఇన్కమ్స్ ఉంది. Control A, save. Next tuition fee C I, college incomes. Next donation fee C I, college incomes. Next exam fee C I college incomes. ఇలా ఆ డిపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ అక్కడ పోస్ట్ చేయాలి. నెక్స్ట్ శాలరీస్, ఎస్ఈ. ఎస్ఈ అంటే స్కూల్, స్కూల్ ఎక్స్పెన్సెస్ ఉన్నాయి ఇక్కడ. దాని అండర్లో ఏముంది? ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ ఉంది. Save. Next rent, S E college expenses. Next application form, school expenses. తర్వాత electricity expense, S E school expenses. Next tele bill, S E school expenses. ఈ విధంగా ఆ ఎక్స్పెన్సెస్ అన్ని స్కూల్ ఎక్స్పెన్స్లో ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఏమున్నాయి? Donation fee, S I. S I అంటే ఏం చేయాలి? స్కూల్ ఇన్కమ్స్. స్కూల్ ఇన్కమ్స్ అండర్లో ఏముంది? ఇండైరెక్ట్ ఇన్కమ్స్ తీసుకోవాలి. Tuition fee S I school incomes. Next special fee S I school incomes. So తర్వాత మెటీరియల్ ఫీజు ఎస్ఐ. తర్వాత penalties fee S I school incomes. Exam fee S I. ఈ విధంగా అండర్ గ్రూప్స్ అన్ని సెటప్ చేసుకోవాలి. మీరు చేసింటన్ని చూసుకోవాలంటే బ్యాక్ వచ్చేసి ఆల్టర్లోకి వెళ్ళి గ్రూప్స్ కావాలంటే గ్రూప్స్ చూసుకోవచ్చు, లెడ్జెస్ కావాలంటే లెడ్జెస్ చూసుకోవచ్చు. ఇలా ఆల్టర్లోకి వెళ్ళి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి? ఓచర్స్లోకి రావాలి. థర్డ్ స్టెప్. ఫస్ట్ స్టెప్ వచ్చేసి company creation, second step ledger creation, third step voucher posting. ఇప్పుడు first capital one four receipt తీసుకోండి, డేట్ మార్చండి, one four twenty five. Capital amount ఎంత? Five lakhs. Next debit enter ఇవ్వండి. సో డెబిట్ తర్వాత ఎంటర్ ఇస్తే ఆ పక్క సెల్లోకి వస్తుంది. ఇప్పుడు క్యాష్ వస్తుంది. క్యాష్ డిఫాల్ట్, వాటిని మనం చేయాల్సిన అవసరం లేదు. Next two four college expenses అంటే పేమెంట్ తీసుకోవాలి. డేట్ మార్చండి, టూ ఫోర్ ట్వంటీ ఫైవ్. So ఇక్కడ మీకు శాలరీస్ రెండు రకాలు ఉంటాయి. ఒకటి కాలేజ్ ఎక్స్పెన్స్ ఉంది, తర్వాత స్కూల్ ఎక్స్పెన్స్ ఉంది. ఓకే, అప్పుడు ఏం చేయాలి?
ఇక్కడ శాలరీస్ అని టైప్ చేయండి. సిఈ అంటే కాలేజ్ ఎక్స్పెన్స్, అమౌంట్ ఇవ్వండి ఫిఫ్టీన్ థౌజండ్. మళ్ళీ డెబిట్ చేయండి. సో ఇప్పుడు మీరు సింగిల్ సింగిల్గా తీసుకుని ఉంటారు ఇంతకుముందు, డెబిట్ శాలరీస్, క్రెడిట్ క్యాష్ ఇలా తీసుకుని ఉంటారు. ఇలా కాకుండా యాజ్ పర్ నామినల్ రూల్ ప్రకారంగా యాజ్ పర్ నామినల్ రూల్ ప్రకారంగా డెబిట్ ఎక్స్పెన్సెస్, క్రెడిట్ ఇన్కమ్స్. ఇప్పుడు ఆల్వేస్ డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా, ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా నీకు ఆల్వేస్ క్రెడిట్ డెబిట్ అవుతాయి. ఓకే, రెంట్ అని, శాలరీస్ అని, టెలి బిల్ అని, ఎలక్ట్రిసిటీ బిల్ అని, ఇవన్నీ ఏంటి అన్ని డెబిటే, ఎక్స్పెన్సెస్ కాబట్టి. ఎక్స్పెన్సెస్ ఎక్కడుంది? డెబిట్లో ఉంది. సింగిల్ సింగిల్ తీసుకోవడం కంటే అన్ని డెబిట్ చేసి లాస్ట్లో క్రెడిట్ క్యాష్ చేయొచ్చు, లాస్ట్లో క్రెడిట్ క్యాష్ చేయొచ్చు. ఇలా దీంట్లో ఈ మెథడ్ యూజ్ చేస్తాం మనం. ఓకే, కాబట్టి ఇక్కడ డెబిట్ తీసుకోండి, డి అని ఎంటర్ ఇవ్వండి. Yes, rent C E eight thousand, మళ్ళీ డెబిట్ చేయండి. టెలిబిల్ ఫైవ్ థౌసండ్, మళ్ళీ డెబిట్ చేయండి. Electricity bill C E four thousand, మళ్ళీ డెబిట్ చేయండి. రిజిస్ట్రేషన్ ఫామ్ టూ థౌజండ్, మళ్ళీ డెబిట్ చేయండి. ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ త్రీ థౌజండ్. ఇలా అన్నీ డెబిట్ చేసి క్యాష్ అనేది క్రియేట్ చేయొచ్చు, క్యాష్ అనేది క్రియేట్ చేయొచ్చు. సేవ్. సో తర్వాత next five four incomes receipt తీసుకోండి, డేట్ మార్చండి, ఫైవ్ ఫోర్. ఇప్పుడు ఆల్వేస్ ఇన్కమ్స్ నామినల్ రూల్ ప్రకారంగా ఇన్కమ్స్ ఏమవుతాయి? క్రియేట్ అవుతాయి. ఇప్పుడు అన్నీ క్రియేట్ చేసి డెబిట్ క్యాష్ చేయొచ్చు. Okay, admission fee C I twenty thousand, మళ్ళీ క్రియేట్ చేయండి. Tuition fee C I fifteen thousand, మళ్ళీ క్రియేట్ చేయండి. Donation fee C I fifty thousand, మళ్ళీ క్రియేట్ చేయండి. Exam fee C I cash. ఇలా రిసిప్ట్లో ఎంటర్ చేసుకోవాలి. అన్నీ క్రియేట్ చేసి డెబిట్ క్యాష్ చేయాలి. Next ten four payment, salaries S C twelve thousand, మళ్ళీ డెబిట్ చేయండి. రెంట్ ఎస్సి ఫిఫ్టీన్ థౌసండ్, మళ్ళీ డెబిట్ చేయండి. అప్లికేషన్ టూ థౌజండ్, మళ్ళీ డెబిట్ చేయండి. ఎలక్ట్రిసిటీ బిల్ ఫోర్ థౌజండ్, మళ్ళీ డెబిట్ చేయండి. Tele bill three thousand. Okay, ఈ విధంగా అన్ని డెబిట్ చేసి క్రెడిట్ క్యాష్ చేయాలి. సేవ్. నెక్స్ట్ మళ్ళీ receipt fifteen four, donation fee S I twenty two thousand, మళ్ళీ క్రియేట్ చేయండి. Tuition fee S I ten thousand, మళ్ళీ క్రియేట్ చేయండి. స్పెషల్ ఫీజు మళ్ళీ క్రియేట్ చేయండి. మెటీరియల్ ఫీజు మళ్ళీ క్రియేట్ చేయండి. పెనాల్టీ ఫీజు మళ్ళీ క్రియేట్ చేయండి. ఎగ్జామ్ ఫీజు, ఇలా అన్నీ క్రియేట్ చేసి డెబిట్ క్యాష్ చేయాలి. ఈ విధంగా ఎంట్రీస్ అన్ని పాస్ చేయాలి. ఇప్పుడు ఎస్కేప్ ఇవ్వండి. డే బుక్లో వెళ్తే ఆల్ట్ ఎఫ్ టూ ఇచ్చేసి మనము ఏ మంత్లో పోస్ట్ చేస్తున్నాం? ఫోర్త్ మంత్లో పోస్ట్ చేస్తున్నాం. వన్ ఫోర్ థర్టీ ఫోర్ ఆ మంత్లో పడిన ట్రాన్సాక్షన్స్ అన్ని కనబడతాయి. అదే మీరు ఎడ్యుకేషన్ మోడ్లో చేస్తున్నారు కాబట్టి పైన వన్ ఫోరే కింద వన్ ఫోర్ ఇవ్వాలి. నాది ఒరిజినల్ కాబట్టి నాది వచ్చేస్తుంది. Profit and loss alt F one, net profit Seventy three thousand eight hundred seventy three thousand eight hundred వచ్చిందా? సో ఎక్స్పెన్సెస్ ఇవన్నీ బయటికి కనిపించలేదు, మీరు గమనించండి. రెంట్, శాలరీస్ ఇవన్నీ బయటికి కనిపించలేదు. మీ ఓనర్ వచ్చి అడుగుతాడు, బాబు కాలేజ్ ఎక్స్పెన్స్ ఫోర్త్ మంత్లో ఎంత జరిగింది అంటే థర్టీ సెవెన్ థౌసండ్ జరిగింది సార్ అని చెప్పాలి. ఏమేమి జరిగింది అంటే దాన్ని ఓపెన్ చేస్తే sir electricity bill four thousand, తర్వాత registration fee two thousand, rent eight thousand, salaries fifteen thousand, telephone bill five thousand, travelling expense three thousand జరిగిందని చెప్పాలి. తర్వాత స్కూల్ ఎక్స్పెన్స్ ఎంత జరిగింది అంటే థర్టీ సిక్స్ థౌసండ్, దాంట్లో application two thousand, electricity four thousand, rent fifteen thousand, salaries twelve thousand, tele bill three thousand జరిగిందని చెప్పాలి. తర్వాత college incomes eighty six thousand five hundred. ఏమేం జరిగింది? Admission fee two twenty thousand, donation fifty thousand, exam fee fifteen hundred, tuition fee fifteen thousand జరిగిందని చెప్పాలి. తర్వాత school incomes twenty two thousand, two thousand three hundred, fifteen thousand, ten thousand ఇలా చెప్పాలి. డాష్బోర్డ్లో వెళ్తే trading details, assets and liabilities, cash and bank balance అన్ని షో చేస్తాయి. Display more reports, trial balance, debit balance, credit balance equal అవుతాయి. Account books, cash and bank balance, contra register, purchase register, receipt register. Statistics, పేమెంట్లో two transactions, రిసిప్ట్లో three transactions, groups, ledgers ఇలా చెక్ చేస్తాం. ఈ విధంగా స్కూల్లో కానీ కాలేజీలో కానీ వర్క్ చేస్తే డిపార్ట్మెంట్ వైజ్ ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ ఎలా ఎంటర్ చేసుకోవాలనేది ఇక్కడ కాన్సెప్ట్. మీరు హాస్పిటల్ అకౌంట్స్ మీరే చేయాలి. ఇక్కడ ఆర్థోపెడిక్స్, ఆన్కాలజీ, క్యాన్సర్ సంబంధించి, తర్వాత మోకాళ్ళకు సంబంధించిన కీళ్ళ నొప్పులకు సంబంధించిన departments, orthopaedic expense, oncology department expense, orthopaedics incomes, oncology department incomes. ఇక్కడ కూడా నాలుగు గ్రూపులు చేసుకోవాలి. రెండు ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ వస్తాయి, రెండు ఇండైరెక్ట్ ఇన్కమ్స్ వస్తాయి. ఇది మీరు చేయాలి. ఈ రెండు క్లియర్ అమ్మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? Any one?
No sir.
Yeah, remaining వాళ్ళు మా Kanmani, Shailaja, Lavanya, any doubts? Yeah, అవి చేసేసేయండి. రిమైనింగ్ టుమారో డిస్కస్ చేస్తాం. ఇంకా ఫర్దర్ వెళ్ళే కొద్దీ కొంచెం ఎక్స్ట్రా ప్రాబ్లం చెప్పుకుంటూ వెళ్తాను. స్టార్టింగ్ కాబట్టి మీకు ప్రాక్టీస్ కోసం టైం కావాలి కాబట్టి సింగిల్ సింగిల్గా చెప్తున్నాను. Okay, done guys, bye.